తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ నియోజకవర్గాల్లో గెలుపొందిన ఎమ్మెల్యేల వివరాలు చూద్దాం. 2023 మరియు 25లో జరిగిన ఉప ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలు.
అచ్చంపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి డాక్టర్ చిక్కుల వంశీకృష్ణ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 1,15,337 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి డాక్టర్ గువ్వల బాలరాజుపై 49,326 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఆలంపూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా విజయుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 1,04,060 ఓట్లు సాధించి సమీప కాంగ్రెస్ అభ్యర్థి ఎస్ఏ సంపత్ కుమార్పై 30,573 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఆందోల్ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా సి దామోదర్ రాజనరసింహ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 1,14,147 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి చంటి క్రాంతి కిరణ్పై 28,193 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.
బెల్లంపల్లి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గడ్డం వినోద్ కుమార్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 82,217 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి దుర్గం చిన్నయ్యపై 36,878 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. చెన్నూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా గడ్డం వివేకానంద్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 87,541 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి బాల్క సుమన్పై 37,515 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.
చేవెళ్ల ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి కాలే యాదయ్య బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 76,218 ఓట్లు సాధించి సమీప కాంగ్రెస్ అభ్యర్థి భీం భరత్ పామెనపై 268 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.
చొప్పదండి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా మేడిపల్లి సత్యం కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు.
ఈయన 90,395 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి సుంకె రవికుమార్పై 37,439 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.
ధర్మపురి ఎస్సీ రిజర్వ్డ్ ఎమ్మెల్యేగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 91,393 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్పై 22,039 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.
స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 1,01,696 ఓట్లు సాధించి సమీప కాంగ్రెస్ అభ్యర్థి సింగాపురం ఇందిరపై 7,779 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.
జుక్కల్ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా తోట లక్ష్మీకాంతరావు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 64,489 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి హనుమంత్ షిండేపై 1,152 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.
మధిర ఎస్సీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా మల్లు భట్టి విక్రమార్క కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 1,08,970 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి కమల్ రాజు లింగరాజుపై 35,452 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మానకొండూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 96,773 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి కిషన్పై
32,365 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.
నకిరేకల్ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా వేముల వీరేశం కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎంపికయ్యారు. ఈయన 1,33,540 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి చిరుమర్తి లింగయ్యపై 68,839 ఓట్లు మెజార్టీతో విజయం సాధించారు. జిల్లాలో అత్యధిక రికార్డు. సత్తుపల్లి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా డాక్టర్ మట్టా రాగమయి కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈమె 1,11,245 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి సండ్ర వెంకట వీరప్పై 19,440 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా లాస్య నందిత బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈమె 59,057 ఓట్లు సాధించి సమీప బీజేపీ అభ్యర్థి శ్రీ గణేష్పై 17,169 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఈమె ప్రమాదంలో మరణించిన తర్వాత మళ్ళీ ఉప ఎన్నిక జరిగింది. ఈ ఉప ఎన్నికలో శ్రీ గణేష్
కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈయన 53,851 ఓట్లు సాధించి సమీప బీజేపీ అభ్యర్థి డాక్టర్ టిఎన్ వంశ తిలక్పై 13,206 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.
తుంగతుర్తి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా మందుల సామేల్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 1,29,535 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి గాదరి కిషోర్పై 51,094 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. వికారాబాద్ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గడ్డం ప్రసాద్ కుమార్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 86,885 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి డాక్టర్ మెతుకు ఆనంద్పై
12,893 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. వర్ధన్నపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా కేఆర్ నాగరాజు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 1,06,696 ఓట్లు సాధించి సమీప బీఆర్ఎస్ అభ్యర్థి ఆరూరి రమేష్పై 19,458 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.
జహీరాబాద్ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా కె మాణిక్రావు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నికయ్యారు. ఈయన 97,205 ఓట్లు సాధించి సమీప కాంగ్రెస్ అభ్యర్థి చంద్రశేఖర్పై 12,790 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.